ఏమరా మనీ ఇట్లొచ్చినావు?
అంటే
మాట్లాడవేంద్రా?
ఏంలే మామా.
ఏమన్నావురా? నన్ను మామని పిలుస్తావురా?
ఏమైందిరా?
సప్పుడు చేయవేంది?
నీ పెద్ద పిట్ట.
ఇగో అభిత, మీ అయ్యని చూస్తేనే నాకు పచ్చిగైతుంది, నేను పిలువా మామ అని.
ఆహా, మొన్నేమో అన్నావు భయపడ్డావా అంటే భయం నుంచి బయటపడ్డా అని.
అది వేరు ఇది వేరు.
అన్నొకటే. ఇగో మా నాయన ఇంటికాడనే ఉన్నాడు, నువ్వు వస్తున్నావు మామ అని పిలుస్తున్నావు అంతే.
మామానా?
ఇప్పుడు మీ ఇంటికి నేనెందుకు వస్తా?
ఎందుకంటే మా ఇంట్లో గోధుమ పిండి అయిపోయింది, మా అమ్మని చెప్పమన్నది.
నన్ను సంపించేద్దామని ఫిక్స్ అయినావా? Hello hello.
వచ్చిన వారమని
వచ్చుడు కాదు సచ్చుడు.
నీకో పని అయిపాయ్. ఓ లక్ష్మి, ఆ పిండి తీసుకో.
ఆమా,
ఏమ్రా మని, ఏదైనా పిల్లని ఓకే చేసినావా లేదా? ఇందాకే పంతులు చెప్పిండు, దీనికి పిల్లని చూస్తుర్రంట.
ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడే జరగాలరా మని. మా లగ్గం అయితే 15 ఏళ్ళకే అయిపోయింది.
ఇప్పుడు అదంతా ఎందుకు గాని మీ నాయన నువ్వుకే సతాయించకు, నా మాటేని చేసుకోపో.
చేసుకుంటాడు చేసుకుంటాడు నీ బిడ్డనే. పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు
మా
పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు పిలుసుడా పిల్లడు పిలుసుడా.
మా మంచిదని ఉంటా.
జర చాయ్ ఇస్తావా?
ఇస్తా.
సంబంధాలు చూస్తున్నారా నీకు? అబ్బో,
ఏమయ్యేదో ఫోటోలు పట్టుకుని తమాషా చేస్తుండు. ఇప్పుడు ఆ ముచ్చట తీయకు నువ్వు.
మంచి ఛాన్స్ మిస్ చేసి ఉండన్నా. అరే మామ పిలుస్తే నీ ముళ్ళేం పోతుండే?
ముల్లే కాదు, నేను పోతా. ఆయన అట్లా పిలుచు నా వల్ల కాదు.
అయితే కలుసుడు నా వల్ల కాదు.
అరే మళ్ళా దానికి దీనికి లింకేంది? ఆయన నేను అట్లా పిలిస్తే నీకేమొస్తుంది?
ఆనందం. నువ్వు మా నాయనని మామ అని పిలిస్తే నాకు ఇన్నాళ్ళనుంది.
అమ్మా
అది తినాలనుకుండు కాదు, నేను చావాలనుకుండు.
ఇగో ఇవన్నీ చెప్పకు, ఇదే నీ క్లాస్ ఛాన్స్. నువ్వు ఇప్పుడు వస్తున్నావు మామ అని అంటున్నావు.
ఇప్పుడు మళ్ళా నేనెందుకు వస్తా?
ఎందుకన్నా రా. అరే మామ అంటే అను, లేకపోతే కలుసుడు మర్చిపోయిగా.
హలో అబిత,
తొడవని తీసి పైన ఆరబెట్టు.
ఏంద్రామని?
నాయనా, నేనే బిస్కెట్లు తెమ్మన్నా.
ఏమవుతుందో ఏమో.
బిస్కెట్లకు ఒకసారి, చాక్లెట్లకు ఒకసారి, కందిపప్పు, మినప్పప్పు. దుకాణంలో ఫోన్ పెట్టినప్పటి నుంచి పూటకొకటి అడుగుతున్నారు కదరా నిన్ను. ఈ ఆడోళ్ళతో ఇదే లొల్లి. దీనికి బిస్కెట్ల పిచ్చేందో. ఏయ్, మెల్లగా నొక్కరా. సరే గాని పోయిన నెల లెక్కెంతైందో చెప్పు, పైసలు ఇస్తా. ఇక ఓ.
పిలుస్తాడా?
ఏమైందిరా?
ఏంలే.
పిలుస్తాడా పిలుడా పిలుస్తాడా పిలుడా పిలుస్తాడా.
ఏమన్నాడు వాడు? ఏమన్నాడు వాడు? ఇదెందుకు కొరుతుందిరా? నొక్కురా అంటే.
మామ.
మీ ఇంట్లో మంచిగా నన్ను ఇరకబెట్టి ఇక్కడికి వచ్చి నవ్వుతున్నావులే.
ఏమో, నాకైతే దిల్ ఖుష్ అయింది. మామ.
మీ అయ్య ఏమనుకుండో ఏమైతుందో.
ఏం కాలే, మెడలు ఇరిగినాయి పుట్టుక్కున గంతే.
ఇంకా జారంతసేపు ఉండుంటే నా మెడలు ఇరుగుతుండే పుట్టుకున.
ఇంకా
చెప్పు.
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు అబిత.
ఏహే జల్దీ చెప్పు, కలుస్తా కలుస్తానే మాట్లాడవు. అవతల మా అమ్మ కూడా వచ్చింది గుడికి.
గది నీకు గీ పార్లేజీ అంటే ఎందుకంత ఇష్టం?
ఇష్టం అంటే ఇష్టం అంతే. అది సరే గాని నాలో నీకేమిష్టం?
నాకు నువ్వు మొత్తం ఇష్టం.
కథలు పడకు, ఒక్కటి చెప్పు.
అట్లంటే నాకు నీ చెవులంటే మస్తు ఇష్టం.
చెవులా?
నువ్వు వాటికి జుంకాలు వేసుకుని టక్కుని టుక్కు అని నడుస్తుంటే అవి ముందుకి వెనక్కి ఊగుతా ఉంటాయి, మస్తు అనిపిస్తుంది. అచ్చం హీరోయిన్ లెక్కుంటావు.
పేకినొత్తి.
అరే నిజం, అమ్మొట్టు.
అబితా.
అమ్మో మా అమ్మ.
అబితా, నీకోటి చెప్పాలే.
ఒకటేంది, రెండు చెప్పు, కానీ జల్దీ చెప్పు.
I love you. ఆగు, నా బిస్కెట్ పట్టుకుపోతావు. నాకు చెప్పవా నువ్వు I love you?
రేపు ఇదే టైంకి ఇడికేరా, చెప్తా.
అదేంది అబితా? గది బావ కథ. ఇయ్యాల తను వచ్చి నాకు I love చెప్తా అన్నది. ఇంకా అర్ధగంట ఉన్నది అంతే.
అరే నాకు తెలియక అడుగుతా, ఆ పిల్ల మా అమ్మ పిలుస్తుంది అనే లోపల I love you తూ అని అనొచ్చు కదరా. రేపు చెప్తా, ఎల్లుండి చెప్తా, అవతలుండి చెప్తా. రే నీకు అర్థమైతలేదురా, ఆ పిల్ల నేను నవలగాని చెప్తుంది. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు ఏమంటాను? గుల్లె ఇయ్యాలని నీకు ఆ పిల్ల I love చెప్తా అంటాను, అంతేనా? చలో పా, నేను సుతొస్తా పా.
హలో అన్నా, తెస్తున్నా అన్నా, వస్తున్నా, తెస్తున్నా. మా మామరా కూలింగ్ అడుగుతుండు. దా నీకు అబద్ధం చూపిస్తా.
సరేనాడు.
కొంచెం దుకాణంలో కూర్చో, సర్పంచ్ స్వామి ఇంటికి పోయి వస్తాం.
జల్దిరా.
నమస్కారం. నేటి వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. గత 2 రోజులుగా కోస్తా జిల్లాలో కుండపోతగా కురుస్తున్న వర్షాలు. దేశంలో రేపటి నుండి 70 పైసలు తగ్గనున్న పెట్రోల్ ఇంకా డీజిల్ ధరలు. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మ్యాచ్లో సెంచరీ సాధించిన సచిన్ టెండూల్కర్.
టైం అవుతుంది.
ఏం అట్లా చూస్తున్నారు? వస్తప్పుడు తిన్నికేమైనా దేవాలనా? సరే గాని ఊకెండలు బయటికి పోకుర్రి, ఇంట్లోనే ఆడుకోర్రి, సరేనా?
పోదాం పోదాం.
ఏందిరా అగడబడ్డట్టు తాగుతుండ్రు? ఏడీవయ్యే పనుంది.
మాకు జాబ్ వచ్చింది. అరే చెప్పకురా. పోవాలి. 10 నెలలైతే విమానంలో మేము ఉష్షుమని పోతాం. చెప్పకురా, దానికి
హెచ్చరించారు. ఇప్పుడే అందిన వార్త, భారత్ నుండి శ్రీలంక బయలుదేరిన విమానం కుప్పకూలి 120 మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. ఇంజన్లో తలెత్తిన సాంకేతిక లోపం వల్ల మంటలు చెలరేగి ప్రమాదం జరిగినట్టు ప్రాథమిక అంచనా. విమానం
భూమి మీద పోక గాలి మోటార్లో పోతున్నారు.
అగ్నికి పూర్తిగా అవుతైన విమానం చెల్లాచెదురుగా పడి ఉన్న శరీర భాగాలు,
చేతులు కాలిపోతున్నాయి.
మృతుల్లో చిన్న పిల్లలు కూడా ఉండటం చాలా బాధాకరమైన విషయం.
అగ్గగ్గగ్గో, కూలిపాయ్ కూలిపాయ్, పానాలు పోబట్టే గాలి మోటార్ గాలిలో కలిసిపోయే.
కొలంబోకి వెళ్ళవలసిందని సమాచారం. రెండు దేశాల ప్రధానులు జరిగిన సంఘటన పట్ల తమ దిగ్భ్రాంతిని
ఈ అమ్మ ఇంతమంది ఉన్నారేంద్రా? ఫంక్షన్ గిట్ల అవుతుందా ఏంది?
ఏమోరా, అవిత నాకైతే ఏం చెప్పలే.
ఆ పిల్ల నీకు లవ్ you two Sudha చెప్పలే కదా.
అరే ఎంతసేపు రా, సర్పంచ్ సార్ గరం అవుతుంది లోపల.
శంకరం శంకరం, లోపల ఏమైతుంది?
లొల్లి అవుతుంది, నువ్వు వచ్చి పీక్తావా? అన్ని నీకే కావాలి.
ఇజ్జతంతా తీసుకుంటున్నా, పనడు పోదాంపా.
నీ భూమంతా తొక్కి తొక్కి పాడు చేసి.
అరే చింటూ ఇటారా. అరే లోపల ఏమైతుందిరా?
ఒక రూపాయి ఇస్తే చెప్తా.
దీనమ్మ ఇట్లా తయారైందిరా మీరు? ఉన్నదారా?
ఇగో.
అభితకకు పెళ్లి చూపులంట, అభితకకు పెళ్ళంట, నీ భూమంతా తొక్కి తొక్కి పాడు చేసి, నీ భూమంతా తొక్కి తొక్కి పాడు
దేవుడా మేము విమానంలో పోవద్దు దేవుడా, దేవుడా మేము విమానంలో పోవద్దు దేవుడా, దేవుడా మేము విమానంలో పోవద్దు దేవుడా.